హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. నా వ్యూవర్స్ అందరి లైఫ్లో కలర్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారంటే నేను మంచి మంచి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. మా కమ్యూనిటీలో హోలీ ముందు రోజు హోలీకా ధ్యాన్ అని ఇలాగా సెంటర్లో ఆవు పిడకలు, కట్టెలు అవన్నీ పెట్టి మంట వేస్తారు. అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నార్త్ ఇండియన్స్ వచ్చి దీన్ని బాగా సెలబ్రేట్ చేస్తారు. కమ్యూనిటీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారండి. అందరి కోసం ఆవు పిడకలు, పేలాలు అన్నీ కూడా అక్కడ రెడీ చేసి పెడతారు. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్క పిడక కొన్ని పేళాలు వేసి ఒక చుట్టు కానీ మూడు చుట్లు కానీ ఆ మంట చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. అలా చేయాలని నార్త్ ఇండియన్స్ చెప్తారు. అందరు కూడా అలాగే చేస్తారు. ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఇది చేస్తారు. ఇంకా అందరు చూడడానికి వస్తారు. మా ఇల్లు చూడడానికి కూడా అందరు వస్తారు. నన్ను మా వారు బాగా ఎంకరేజ్ చేస్తారు, దగ్గర పెట్టుకొని తీసుకెళ్తారు అన్నిటికీ. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేము కూడా దానిలో ఆ మంటలో ఆవు పిడకలు, పేలాలు వేసాము. ఒక్కొక్క ఆవు పిడకని అందరూ వచ్చి అలాగా వేస్తూ ఉన్నారు. ఇంకా మా వారు నా చేత కూడా వేయించారు. జెంట్స్ అందరూ ముందే వచ్చి అక్కడ ఉంటారండి. తర్వాత లేడీస్ వస్తారు. అరేంజ్మెంట్స్ అన్నీ జెంట్స్ చూస్తూ ఉంటారు. లేడీస్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారు. మా వారు స్టార్ట్ అయిన తర్వాత నన్ను తీసుకొని వచ్చి అన్నీ చేయించారు. ఇద్దరము ప్రదక్షిణాలు చేశాము. ఫైర్ ఎక్కువగా ఉండేటప్పటికీ ఎక్కువసేపు చేయలేకపోయాము. సెగ బాగా తగులుతుంది. ఉన్నంతలో అందరూ ఆ సంతోషాన్ని అనుభవించాలండి. తప్పకుండా ప్రతి ఫెస్టివల్ని చేసుకుంటే ఆ వైబ్రేషన్స్ మనకు వస్తాయి. మేము ఇంకా చిన్న వయసులో చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ప్రతి ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. మన ఆనందం మన చేతిలోనే ఉంటుంది. మనము సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే ఏమీ రాదు. అందరితో కలిసి అన్నీ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను కూడా ఎంజాయ్ చేయాలి, నేను కూడా చూడాలి, నేను కూడా సరదాగా పార్టిసిపేట్ చేయాలి అని అనుకొని ముందుకొచ్చి అందరూ చక్కగా ఫెస్టివల్స్ అన్నిటినీ సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ పండగ రోజు వచ్చే సంతోషాన్ని అనుభవిస్తే అది మళ్ళీ సంవత్సరం వరకు ఆ జ్ఞాపకాలు అలా మనలో ఉండి ఉంటాయి.
కొంతమంది గ్యాదరింగ్లో వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వీళ్ళతో పలకాలి, వాళ్ళతో పలకాలి, వాళ్ళు మనతో పలకరు, వీళ్ళు మనతో పలకరు అని ఇంట్లోనే కూర్చోంటారండి. కానీ అది కరెక్ట్ కాదు. ఒకరు పలికినా పలకపోయినా మనం ఒక్కళ్ళమైనా వెళ్ళి అలా చూసి ఆ పండగ వాతావరణాన్ని మనము అనుభవిస్తే మనకు సంతోషంగా ఉంటుంది. మన ఆనందం మన చేతిలో ఉంటుంది. ఎవరు పలకపోయినా మనమైతే భోజనం చేయకుండా ఉండట్లేదు, దిగులు పడిపోయి కూర్చోవట్లేదు కదా. ఎవళ్ళ ఇష్టం వాళ్ళది. పలికే వాళ్ళు పలుకుతారు, పలకని వాళ్ళు పలకరు. పలకని వాళ్ళని వదిలేసేస్తాము, మనం ఏం చేయలేం కదా.
ఇక నలుగురు ఐదుగురు లేడీసు ఫొటోస్ తీసుకొని వెళ్ళారు ఇక్కడ మా ఇంటి ముందు. తర్వాత వాళ్ళ చుట్టాలందరికీ వీడియోలో చూపించారు, పలానా ఆంటీ యూట్యూబ్ ఛానల్ ఉందని అందరికీ మా ఇంటిని చూపిస్తూ ఉన్నారు. అవును మేము చూసాము అని అంటున్నారు. ఇంకా మార్నింగ్ అయితే అందరూ ఇలాగా 8 o'clock నుంచే డీజే పెట్టారు గ్రౌండ్లో, ఈ గార్డెన్ ఏరియాలో. అందరూ చిన్నపిల్లలే వచ్చారు. ఒక 9, 9:30 వరకు చిన్నపిల్లలు అందరూ సరదాగా హోలీ చేసుకున్నారు. తర్వాత అందరూ పెద్దవాళ్ళు వచ్చేసారు. పెద్దవాళ్ళు అయితే ఇంచుమించు 11, 12 వరకు అక్కడే డ్యాన్సులు చేస్తూ సరదాగా హోలీ రాసుకుంటూ బాగున్నారు. మా వారిలాగా నాకైతే బకెట్తో తెచ్చి నీళ్ళు వేసారు, కలర్ రాసేసారు. అందరూ నా ఫ్రెండ్స్ అందరూ బుగ్గలు బుగ్గలు రాసుకొని చక్కగా కలర్స్ అన్నీ రాసి పడేశారు నాకైతే. మా వారికి కూడా నేను కొంచెం రాసి వాటర్ వేసాను. అందరూ అందరికీ హోలీ రాసుకొని బాగా ఎంజాయ్ చేశారు. గేటెడ్ కమ్యూనిటీలో కులమత భేదాల తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. నేను మా వారు ఇంట్లో కూర్చున్నా ఎవ్వరు ఊరుకోరండి, మా ఇంటికి వచ్చి లాక్కొని వచ్చేస్తారు. లేడీస్ వచ్చి నన్ను లాక్కొస్తారు, జెంట్స్ వచ్చి ఆయన్ని లాక్కొని వచ్చేస్తారు. సార్ మీరు మేడం లేకపోతే అసలు పండగే అనిపించదు సార్, రండి సార్ అంటా ఉంటారు. ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది వచ్చి అలాగా మా ఇంటి దగ్గర హోలీ ఆడుకున్నాము. ఇంకా పక్కింటి ఆంటీ నేను వెళ్ళగలిగిన ఒక 4-5 మా లైన్లో 4-5 ఇళ్ళకి వెళ్ళి అలాగా హోలీ రాసి బొట్టు పెట్టేసి ఫొటోస్ దిగేసి వచ్చేసాము. హోలీ రోజు 2 డేస్ మా మేడ్స్ కూడా రాలేదు. ఇంకా నేనే అన్నీ మార్నింగ్ వెళ్ళేసి చేసేసుకున్నాను. చేసేసుకొని పూజ చేసేసి ఇంకా మా వారు హోలీ ఆడేసి మా వారు నేను ఇంటికి వచ్చేసిన తర్వాత స్నానం అది చేసేసాము. ఇవి రవ్వ లడ్డూలు చేశాను. మా వారికి హోలీ రోజు స్పెషల్గా స్వీట్ తినిపించాలని అవి చేశాను. ఇంకా గారెలు, పునుగులు, దోశలు, ఇంకా పల్లీ చట్నీ ఇలాగా చేశాను. మా వారికి పల్లీల చట్నీ అంటే చాలా ఇష్టము. ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్లోకి పల్లీల చట్నీ అనేది కంపల్సరీ. నెల్లూరు కారం దోశలు కూడా వేస్తూ ఉంటాను. ఉల్లిపాయ కారం కూడా చాలా బాగుంటుంది దోశల్లోకి.
బ్రౌన్ రైసు, మినపప్పు, మెంతులు నానబెట్టి ఇలాగా దోశలు వేస్తాను. దోశలకి బ్రౌన్ రైస్ వాడతాను, రాగులు వాడతాను, కీన్వా వాడతాను. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మినపప్పుని మిక్స్ చేసి రుబ్బి దోశలు వేస్తూ ఉంటాను. కీన్వాతో అయితే దోశలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక గ్లాసు నానబెట్టి మినపప్పు నానబెట్టి వేసి చూడండి. దోశలకి, చపాతీలకి అయితే కంపల్సరీ, పెసరట్టుకి వీటికైతే కంపల్సరీ నెయ్యి వాడతాను. ఎందుకో దోశల చుట్టూ చపాతీకి కానీ నూనె వేయాలంటే మనసు అస్సలకి రాదు. స్పెషల్ డేస్ రోజు, ఫెస్టివల్స్ రోజు ఏదో ఒక ఇలాగా స్పెషల్స్ చేసి వెండి ప్లేట్లో, వెండి గ్లాసులో, వెండి కప్పులో, వెండి బౌల్లో ఆయనకి పెట్టి అన్నీ అక్కడ సెట్ చేసి ఆయన స్నానం చేసి వచ్చే లోపల అలా పెడతాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇద్దరం కూర్చొని తినేస్తాము. ఇంకా తర్వాత మా ఇంటి కృష్ణయ్యకి హోలీ ఎవ్రీ ఇయర్ చేస్తాను. హోలీ పున్నమి రోజు తప్పకుండా వైట్ డ్రెస్ వేసుకొని మేమిద్దరము హోలీ రాసుకొని కృష్ణయ్యకి హోలీ చేస్తాము. హోలీ చేయడం అంటే ఏం లేదండి, కృష్ణయ్యకి అభిషేకం చేస్తాను. పాలతో, నీళ్ళతో, గంధము, సెంటు కలిపి ఆ వాటర్తో, కుంకుమలో సెంటు కలిపి, పన్నీర్ కలిపి ఆ వాటర్తో అభిషేకం చేస్తాను. ఈ పెద్ద కృష్ణయ్యకి. ఈ కృష్ణయ్యని మధుర నుంచి తెచ్చుకున్నాము. మధురలో కృష్ణ మందిరంలో ఈ కృష్ణయ్యని కొనుక్కున్నాము. చాలా తేలికగా ఉంటారు, చాలా బాగుంటుంది ఈ విగ్రహము. ఈ మూర్తిని చూస్తుంటేనే చాలా సంతోషం అనిపిస్తుంది. పెద్ద విగ్రహం కాబట్టి ఇలా కింద కార్పెట్ గ్రాస్ వేసి చిన్నది దాని మీద ఆయన నించోపెట్టి ఇక్కడ గార్డెన్లో మా బృందావనంలో ఆయనకి హోలీలాగా స్నానం చేపిస్తున్నాను, అభిషేకము. మనకు ఏ బాధ ఉన్నా కృష్ణయ్య మొహంలోకి చూసి ఆ కాళ్ళను అలాగా స్పృశించి దండం పెట్టుకుంటే చాలండి, మన బాధలన్నీ తను తీసేసుకుంటాడు. అలా మనసు తేలికైపోతుంది. నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ చూస్తూ ఉన్నాను అనేలాగా ఆయన చూపులో నాకు అర్థము తెలుస్తుంటుంది. కృష్ణయ్య పాదాలకి నేనే దీన్ని కొన్నప్పుడు ఒక కుందన్ని అతికిచ్చానండి. కిరీటానికి కూడా నేనే కుందన్స్ అతికిచ్చాను. పాదాలకు కూడా, ఆయన చిట్టి చిట్టి పాదాలకు కూడా నాకు కుందన్ అతికించాలి అన్నట్టు అనిపించి అప్పుడు అతికించాను. ఆయన అరిచేతిలో కూడా ఒక కుందన్ని అతికించాను. ఈ కుంకుమ ఇలా పోస్తూ ఉంటే అది పారాణిలాగా అయింది.
భగవంతునికి పాదాలకి పారాణి పెట్టినట్టు అయింది. భగవంతుడు ఏది ఏ టైంకి ఎలా జరగాలో అలా జరిపించుకుంటారు. ఎవరి ఇంట్లో ఎవరి చేతులతో జరగాలో ఆయన అలా జరిపించుకుంటారు. ఆ భగవంతుడు అందరికీ ఇలాంటి అవకాశాన్ని ఇవ్వరు. ఆయనకి ఎవరింట్లో ఎవరి చేతిలో జరిపించుకోవాలో అలా జరిపించుకుంటాడు. ఇవన్నీ కూడా రెగ్యులర్గా అందరు చేసే పనులైతే కాదండి. ఎక్కడో రేర్గా కొంతమంది మాత్రమే ఈ పనులు చేస్తారు. ఆయన ఆదేశము, సందేశము మనకు అలా వస్తుంది. మన మనసులో అలా అనిపించి ఆయన అలా చేయించుకుంటారు నాకు అనిపిస్తూ ఉంటుంది.
అని
ఇంక ఈ ఉయ్యాలను తీసి తుడిచి చక్కగా కృష్ణయ్యని అందులో నుంచోపెట్టి పూలమాల వేసి పువ్వులు అన్నీ పెట్టి అక్కడ పండ్లు పెట్టి హారతి ఇచ్చి దీపం వెలిగించి హారతి ఇచ్చి అలా ఉంచేసాను.
కలర్స్
ఇంకా ఈవినింగు లేచి స్నానాలు అది చేసి వైట్ డ్రెస్ వేసుకొని ఇలాగా కాఫీ తాగుదామని చెప్పి పైకి వచ్చేసాము. మా వారు ముక్కుకి ముక్కెర్లు అయితే 4-5 డైమండ్స్ అయితే కొనిచ్చారండి. అవైతే ఇంట్లో ఉంటాయి. నేను ఎప్పుడన్నా రెడీ అయినప్పుడు ముందు ముక్కెర పెట్టుకో అని అంటారు. ఆ సిచ్యువేషన్ని బట్టి నేను చిన్నదో స్టార్ లాగానో ఏదో ఒకటి తీసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇలా ప్రెస్సింగ్ ఇది పొడవుగా ఉండేది పెట్టుకో అని చెప్పారు, అదే పెట్టుకున్నాను. నేను ఇవాళ పెట్టుకున్న ముక్కెర అయితే ఆయనకి చాలా ఇష్టము. అది ప్రెస్సింగ్ది. గోల్డ్ షాప్లో డైమండ్ది కొన్నారు. నాకైతే 4-5 కొనిచ్చారు డైమండ్వి. ఆయనకి నచ్చినవి అయితే ముక్కుకి ముక్కెర పెట్టుకోవడం అంటే ఆయనకి చాలా అంటే చాలా ఇష్టము. ఆయన అంటారు, నీకైతే చాలా బాగా సూట్ అయిపోతుంది ఇది అని చెప్తూ ఉంటారు. అందరికీ సూట్ కాదు కానీ నీకు సూట్ అవుతుంది అంటారు. ఇంక ఈరోజు పౌర్ణమి కాబట్టి మిద్దె పైకి వెళ్ళి డిన్నర్ అక్కడ చేద్దామన్నారు. సరే అని అన్నీ ప్యాక్ చేసి పైకి తీసుకెళ్ళాను. అక్కడ డిన్నర్ చేసాము. అక్కడ మంచం కట్టించుకున్నాం కదా, దాని మీద బెడ్ అది వేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యాము. ఇంకా కబుర్లు చెప్పుకొని కాసేపు కిందకు వచ్చేసాము. ఎవ్రీ మంత్ వచ్చే ఫుల్ మూన్ డే రోజు మేము కంపల్సరీ టెర్రస్ మీద కూర్చుంటాము. మూన్ లైట్ డిన్నర్ అంటే మా ఇద్దరికి, మా పిల్లలకి, మాకందరికీ చాలా ఇష్టం అండి. మాది అరేంజ్డ్ మ్యారేజ్. మా వారు నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నేను ముక్కు కుట్టించుకొని ఉన్నాను. ముక్కుకి కెంపులది ముక్కు పుడక పెట్టాను. ఆయన నీ బుగ్గ చొట్టలు, నీ కెంపుల ముక్కు పుడక నాకు చాలా బాగా నచ్చాయి, నీది బేబీ ఫేస్ ఇలాగ బాల్కనీలో
అని అన్నారు.
హోలీ పౌర్ణమి రోజు చాలా ఫొటోస్ దిగాము. ప్రతి ఫోటో కూడా చాలా బాగా వచ్చింది. ప్రతి పౌర్ణమి రోజు మీరందరూ కూడా పౌర్ణమి చంద్రుడి ముందు కూర్చొని భోజనం చేయండి. ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి.
కొంతమంది
హౌస్లో బ్యాక్ యార్డ్లో మూన్ వస్తాడండి, అది కూడా చాలా బాగుంటుంది. మీ హౌస్లో చంద్రుడు ఎక్కడొస్తే అక్కడ ఆయన ముందు కాసేపు కూర్చోండి. చాలా అంటే చాలా మనసుకి సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తలు మన చేతిలో ఉన్న ఈ చిన్న చిన్న సంతోషాల్ని మనం అనుభవిస్తూ జీవితాన్ని చాలా ఆనందమయంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ బటన్ ప్రెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవకాశము ఉన్న ప్రతి ఒక్కరూ మూన్లైట్ డిన్నర్ని అస్సలకి మిస్ చేసుకోవద్దు. మా అమ్మ మా నాన్నతో ఉన్నప్పుడు కూడా మేము చిన్నప్పుడు ఇలాగే మూన్లైట్ డిన్నర్ చేసేవాళ్ళము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.